ఇదిగోండి, మన Sodi java కాగిన తర్వాత ఈ విధంగా కొంచెం చిక్కగా అవుతుంది. ఇందులో మనం ఇప్పుడు కొద్దిగా ఇది కొరియాండర్ లీవ్స్, కొత్తిమీర వేద్దామండి. తర్వాత ఏమో కొద్దిగా నిమ్మరసం పిండుదాము. కొంచెం ఒక చెక్కలో సగం పిండాను. ఓకే, కొద్దిగా పెరుగేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకొని దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. మొత్తం Sodi java ఎంత ఉందో అంత దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని, మజ్జిగ వేసాము, నిమ్మరసం వేసాము, కొత్తిమీర వేసాము, సాల్ట్ వేసాము. ఓకే, పుల్లగా ఉప్పగా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది మజ్జిగ వేసాం కాబట్టి. ఇది మార్నింగ్ రోజు టీలు కాఫీలు బదులు ఎవరైనా తాగొచ్చండి. షుగర్ పేషెంట్లకైతే ఇంకా బెస్ట్ ఆప్షను. ఎందుకంటే ఇందులో మనం అన్నీ వేసాం కదా, మజ్జిగ కూడా ఉంది, కొత్తిమీర ఉంది, నిమ్మరసం ఉంది. అదిగోండి, ఈ విధంగా మనము మార్నింగ్ రోజు తాగితేనండి Sodi java చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఈ టిప్ మీకు నచ్చితే ఉపయోగించుకోండి. Thank you. ఇదిగోండి, Sodi java కోసం నేను 2 గ్లాసులు వాటర్ పెట్టుకున్నాను. అయితే 2 గ్లాసులకి 2 స్పూన్లేనండి సోడిపిండి. ఇదిగో 2 స్పూన్లు ఇది వాటర్లో కలిపేసి నీళ్లు వేడెక్కిన తర్వాత వేద్దాం. ఇదిగో నీళ్ళు బాయిల్ అయ్యాయి కదండి. ఇప్పుడు సోడిపిండి ఇందులో యాడ్ చేద్దాం. ఇది ముందు చన్నీటిలో కలుపుకోవాలండి. 2 స్పూన్లు సోడిపిండి తీసుకున్నాను కదా, దీన్ని మనం చన్నీటిలో కలుపుకుని ఈ మరుగుతున్న నీటిలో వేస్తూ కలపాలండి. మరుగుతున్న నీటిలో వేసి ఇలా ఉండకట్టకుండా కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఉండకట్టేస్తుంది. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత దగ్గరికి వచ్చి చిక్కగా అవుతుందండి. ఆ చల్లారిన తర్వాత అందులో మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకొని తాగుదాం. ఇది మార్నింగ్ తాగితే బాగుంటుంది అందరికీ కూడా. షుగర్ పేషెంట్లు లేదా పిల్లల పెద్దలు అందరికీ కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, హెల్త్కి మంచిదండి. టీలు కాఫీలు బదులు మార్నింగ్ ఇది తాగితే చాలా మంచిది.